ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ సీజన్స్లో అంటే ముఖ్యంగా తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇలాగా రకరకాల భాషల్లో కనుక మనం చూసుకున్నట్టయితే అగ్ని పరీక్ష అనేది ఒక సెన్సేషన్. స్టార్టింగ్లో బిగ్ బాస్ కంటే ముందు అగ్ని పరీక్ష అని ఒక షో ఉంది. దానిలో సెలెక్ట్ అయిన వాళ్ళని కొంతమందిని కామనర్స్గా బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తారు అని చెప్పేసి మనం విన్నాం, చూసాం, అలాగే జరిగింది. అదే కామనర్ సక్సెస్ అయ్యాడు, విన్ అయ్యాడు, అంతా చూసాం. అయితే ఫస్ట్ ఈ షో స్టార్ట్ అయ్యే ముందు అందరూ ఏమనుకున్నారంటే అసలు తెలిసిన సెలబ్రిటీస్ వస్తేనే చూడడానికి ఇంట్రెస్ట్ ఉండట్లేదు, బిగ్ బాస్ సీజన్ ఫ్లాప్ అవుతుంది, అలాంటిది కామనర్స్ వస్తే తెలియని మొహాలు ఎవరయ్యా చూసేది అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఎవరయ్యా చూసేది అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అనుకున్నారు. కానీ ఫస్ట్ డే అగ్ని పరీక్ష ఓ మోస్తారుగా వెళ్తే సెకండ్ డే నుంచి కూడా రమ్స్ రమ్స్గా జరిగింది. అయితే బిందు మాధవి మాస్క్ మెన్ని తిట్టడం కానీ, అలాగే నవదీప్ సెలెక్ట్ చేయడం కానీ, అభిజిత్ స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్స్ కానీ, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరిని కూడా అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి సంబంధించి చాలా అంటే చాలా అద్భుతమైన ఇది చేశారు. అంటే ఇలా ఆడాలి, అలా ఆడాలి. ఇక్కడ దీనిలో కళ్యాణ్ ఉన్నాడు, అలాగే శ్రీజ ఉంది, ప్రియా ఉంది, మనీష్ ఉన్నాడు, అందరూ ఉన్నారు. డెమాన్ లేదులేండి, డెమాన్ పక్కకు వచ్చాడు అనుకోండి అప్పటికి. అయితే ఇలాగా ఇంత అద్భుతంగా ఆడిన తర్వాత అగ్ని పరీక్ష మీద ఇప్పుడు జస్ట్ నెక్స్ట్ లెవెల్ హోప్స్ పెరిగిపోయాయి. అయితే వీళ్ళందరూ కూడా అగ్ని పరీక్షకి ఎప్పుడు అప్లై చేశారంటే మేలో అప్లై చేశారు. మేలో అప్లై చేస్తే దానిలో ఫిల్టరేషన్ జరిగి చాలా చాలా రౌండ్స్ జరిగి ఆఖరికి అది మనకి ఆగస్టులో టెలికాస్ట్ అయింది, ముందు షూటింగ్ జరిగింది ముందు. అయితే ఇక ఇప్పుడు బిగ్ బాస్ ఊహించని ట్విస్ట్ ఇవ్వబోతుంది. అదేంటి అంటే ఫిబ్రవరిలోనే, ఓకే ఫిబ్రవరిలోనే ఇప్పుడు వాళ్ళకి అప్లికేషన్స్ అయితే పెడుతున్నారు అనమాట. ఓకే, ఎప్పుడైతే అప్లికేషన్స్ ఫిబ్రవరిలో వాళ్ళకి ఓపెన్ అవుతాయో దానికి సంబంధించిన రౌండ్స్ అన్ని కూడా మార్చి నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే టూ టు త్రీ మంత్స్ ముందే జరిగిపోతాయి ఇదంతా. ఎందుకు ఇలా చేస్తున్నారు అనేసి అంటే ఈసారి కామనర్స్కి సంబంధించి ఇంకొక పెద్ద ట్విస్ట్ జరగబోతుంది. ఓకే, కామనర్స్కి అలాగే సెలబ్రిటీస్కి సంబంధించి. మరి దీనికి తనుజకి ఏంటండి లింక్ అనేది కనుక చూస్తే ఇప్పుడు బిందు మాధవి ప్లేస్లో తనుజ రాబోతుంది. ఎస్, మీరు విన్నది నిజమే. అయితే బిందు మాధవి ప్లేస్లో తనుజ ఎందుకు రాబోతుంది అంటే ఆల్మోస్ట్ సీజన్ త్రీ తర్వాత ఒక్క లేడీ కంటెస్టెంట్ అయినా విన్నర్ రేస్లోకి వచ్చిందా అంటే విన్నర్ కన్నా గొప్ప అమ్మాయి అని చెప్పొచ్చు. ఒక కామనర్ని బీట్ చేసుకుంటూ వెళ్ళింది. ఆల్మోస్ట్ లెవెన్ వీక్స్ అలానే ఉంది అంటే అది మామూలు విషయం కాదు కదా ఫ్రెండ్స్. అయితే ఇక అందుకనే ఇప్పుడు తనని అగ్ని పరీక్షకు సంబంధించిన హోస్ట్గా పెట్టబోతున్నారు. అయితే దీనికి సంబంధించి రాత్రికి రాత్రే తనతో డిస్కషన్స్ చేయాలని చెప్పేసి తనుజాని అయితే పిలవడం అయితే జరిగిందనమాట. అయితే తనుజాని పిలిచిన తర్వాత తనుజాకి మొత్తం కాన్సెప్ట్ చెప్పిన తర్వాత మనందరం అనుకోవచ్చు మీరు ఎమోషనల్ తన ఎమోషనల్ పర్సన్ కదా ఏం చేస్తుంది అనేసి అందరూ అనుకుంటున్నారు. కాకపోతే తను ఎమోషనల్ పర్సన్ అయినప్పటికీ కూడా మాధురి లాంటి ఒక డేరింగ్ పర్సన్ని కూడా ప్రేమతో లొంగ తీసుకుంది. అంటే ఒక మనిషిని స్టడీ చేయడంలో తనూజ నెంబర్ వన్, అవునా? అయితే ఇక ఫస్ట్ ఇమాన్యుల్ అని కూడా అనుకున్నారు. ఇమాన్యుల్ కూడా నవదీప్ లాగా మంచి కామెడీ యాంగిల్, ఎంటర్టైన్మెంట్ యాంగిల్ ఉన్న వ్యక్తి. ఓకే, కానీ ఇమాన్యుల్ చాలా మెతక మనిషి. అంటే ఎందుకు వచ్చిన గొడవలు, ఎందుకు వచ్చింది ఇదంతా అలా అనుకునే మనిషి. అలా ఉంటే వర్కౌట్ అవ్వదు, స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉండాలి, రబల్ గా ఉండాలన్నమాట. అయితే ఫస్ట్ సంజనాని తనూజాని అనుకున్నారు. కానీ సంజన గారికి ఎంతో కొంత లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది. అయినప్పటికీ కూడా ఆవిడ ఈ షోని చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళచ్చు. కాకపోతే ఆ సంజన గారికి సంబంధించిన షెడ్యూల్ ఇంకా కుదరలేదన్న టాక్ వినిపిస్తుంది. అయితే ఆవిడని పూర్తిగా తీసేశారంటే లేదు లేదు, అది కూడా కాదు. ఇక్కడ తనుజ అండ్ సంజన వీళ్ళిద్దరూ కూడా హోల్డ్లో ఉన్నారు. అయితే ఇక దాని గురించి మాట్లాడడం కోసమే తనుజని పిలవడం అయితే జరిగింది. అయితే తనుజ అయితే ఫస్ట్ షాక్ అయిపోయిందట. మరి కళ్యాణ్ కామనర్స్ నుంచి వచ్చిన విన్నర్ కదా, మరి తన పరిస్థితి ఏంటి అంటే కామనర్స్ నుంచి వచ్చిన విన్నర్ కళ్యాణ్ కేవలం గెస్ట్ అపీరెన్స్ మాత్రమే ఉంటుంది అక్కడ. అంటే వన్ టు టూ డేస్ అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ కి తన ఎక్స్పీరియన్స్ ఏంటి, తను ఎలా ఆడాడు, ఈ విషయాన్ని చెప్పడానికి మాత్రమే. కానీ జడ్జ్గా మాత్రం తను పనికిరాదు. అయితే జడ్జిగా సంజన, శివాజీ, తనుజ ఈ ముగ్గురు ఆప్షన్స్ ని అనుకుంటున్నారు అనమాట. అనుకునేసరికి ఏమైందంటే ఆ సరే ఇంకా బిగ్ బాస్ వాళ్ళు కూడా ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు, కానీ దానికి సంబంధించి చాలా అంటే చాలా ఆ బెటర్ ఆప్షన్స్ అయితే తీసుకుంటున్నారు. కానీ తనూజ మాత్రం నిజంగా కనుక జడ్జిగా వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అయితే ఇంకా సరే ఇక విషయంలోకి వచ్చినట్టయితే అగ్ని పరీక్ష ఈసారి అంటే లాస్ట్ టైం సిక్స్ మెంబర్స్ వచ్చారు కదా, ఈసారి ఎలాగ వీళ్ళు ప్లాన్ చేస్తున్నారంటే ట్వంటీ టూ మెంబర్స్ ఒకేసారి లోపలికి వెళ్ళిపోతారు. ఓకే, అంటే ట్వంటీ టూ మెంబర్స్ కానీ ట్వంటీ మెంబర్స్ కానీ మినిమం ట్వంటీ కానీ ట్వంటీ టూ కానీ, ట్వంటీలో ten members commoners, ten members celebrities. Okay, ఓకే, వీళ్ళు ఎలా ఉంటుందంటే మనకి ప్రతిసారి ఫైర్ స్టార్మ్స్ వాళ్ళు సిక్స్ సిక్స్త్ వీక్ వస్తున్నారు కదా, ఈసారి కూడా ఫైర్ స్టార్మ్స్ లాగానే హ్యూజ్గా వైల్డ్ కార్డ్స్ వస్తారు. అంటే ఒక ఆరుగురు లేదా ఏడు, ఐదు నుంచి ఆరుగురు వైల్డ్ కార్డ్స్ వస్తారు అనమాట. ఈ లోపే కామనర్స్, సెలబ్రిటీస్ ఫిల్టర్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. సో అది ఫ్రెండ్స్ జరిగింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే మీకు ఎవరు కరెక్ట్ అనిపిస్తున్నారు? అయితే మనకు తెలిసిన సమాచారం ప్రకారం కళ్యాణ్ కూడా అడిగారంట. కానీ కళ్యాణ్ ఏంటంటే ఇప్పుడే తను కమిట్మెంట్ ఇవ్వలేడు కదా, ఎందుకంటే తను ఆర్మీకి వెళ్ళాల్సి, అంటే I mean తను జవాన్గా సోల్జర్గా మళ్ళీ తిరిగి విధుల్లో నిర్వహణ చేసుకోవాలి లేదు, ఇలాంటి రకరకాల ఆప్షన్స్ నడుమ తనైతే ఇప్పుడు వద్దన్నాడు అనమాట. అయితే ఇక ఆ ఇంకా సో అదైతే జరిగింది అనమాట. ఇక బిందు మాధవి బిందు మాధవి బదులు తనుజాని ఎందుకు తీసుకుంటున్నారంటే బిందు మాధవి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి. అంటే తన మాటలను బట్టి కొంతవరకు అర్థం చేసుకుంటుంది. యాక్చువల్లీ తను Bigg Boss O T T winner. Bigg Boss O T T winner అనేది నార్మల్ మెయిన్ టీవీ బిగ్ బాస్ లో రన్నర్ కన్నా తక్కువే, అవునా కాదా? మీరు సీజన్ త్రీ నుంచి త్రీ త్రీ తర్వాత four five six seven eight ఇన్ని సీజన్స్ లో ఒక్క లేడీ కంటెస్టెంట్ కూడా విన్నర్ రేస్లోకి రాలా. కానీ ఈ సీజన్లో ఆల్మోస్ట్ నైన్ టెన్ వీక్స్ తనూజానే విన్నర్ రేస్లో దూసుకెళ్ళింది. సో అక్కడ లేడీ టైగర్ అని తనని అన్నారు, ఇక్కడ కూడా తనకి లేడీ టైగర్ అని చెప్పేసి సింహం సారీ పులి బొమ్మ అయితే ఇవ్వడం జరిగింది. శివంగే కదా నిజంగా, శివంగివే అనే పాట నెక్స్ట్ లెవెల్, డెసిషన్ మేకింగ్ కానీ తన గేమ్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో అదే ఇలాంటి వాళ్ళు వస్తేనే అగ్ని పరీక్షకి చాలా బాగుంటుంది అనేది వాళ్ళ అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. అసలు ఈసారి ఎవరు రావాలి అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.